పేద ప్రజల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తానని ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యుడు ఆది శ్రీనివాస్ పేర్కొన్నారు. బుధవారం vemulawada రూరల్ మండలం నమిలిగుండుపల్లిలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు ఆయన. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ఎన్నికల సమయంలో తనపై నమ్మకం ఉంచి తన విజయానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. vemulawada నియోజకవర్గంతో పాటు తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు మార్పు కోరి కాంగ్రెస్ పార్టీకి ఆశీర్వాదాలు అందించారని కొనియాడారు. పేద ప్రజల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ మేనిఫెస్టోలో చేర్చిన ప్రతి హామీని అమలు చేసి చూపిస్తామని, 6 గ్యారంటీల్లో భాగంగా ఇప్పటికే మహాలక్ష్మి పేరిట మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంతో పాటు ఆరోగ్యశ్రీ పథకం పరిమితి 10 లక్షల రూపాయల పెంపు అమలు జరిగిందని పేర్కొన్నారు. ప్రజలకు నేరుగా లబ్ధి చేకూర్చేందుకు మరొక 2 పథకాలైన 500కే సిలిండర్, 200 యూనిట్ల ఉచిత విద్యుత్ పథకాన్ని మరొక వారం రోజుల్లోగా అమలు చేస్తామని, దీనిపై ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి క్లారిటీ ఇచ్చినట్లు చెప్పుకొచ్చారు. నియోజకవర్గంలో సాగునీటి రంగంలో అభివృద్ధి పథంలో తీసుకెళ్లేందుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. తమ ప్రభుత్వ హయాంలో పేద ప్రజల అభ్యున్నతికై తోడ్పాటును అందిస్తూ అభివృద్ధిని ఒక కన్నులాగా, సంక్షేమాన్ని మరొక కన్నులాగా భావిస్తూ ముందుకు వెళ్తామని పేర్కొన్నారు.
భద్రాచలం కూడా వేరవచ్చు. అంతేకాకుండా ఈరోజు ప్రధానంగా మన నమిలిగుండపల్లి ప్రాంతంతో పాటు బావుసాపేట, వట్టిమల్ల, నాగారం ఈ 3-4 రూట్లలో గతంలో నడిచినట్టుగా బస్సులు నడవాలంటే మీ కొరకు ఒక ప్రత్యేక బస్సు కావాలి కాబట్టి ఆ బస్సులు కూడా ఇప్పించాలని కోరితే మనలాగానే రాష్ట్ర వ్యాప్తంగా డిమాండ్ దృష్టి పెట్టుకొని మరో 550 బస్సులు కొనబోతున్నారు. ఇదంతా కావాలంటే బహుశా ఇది 1000 బస్సులు ఈ 15 20 రూపాయలు వస్తాయి. మళ్ళీ తర్వాత నెలకు 2 నెలలకు ఇంకా మిగతా 500 బస్సులు వస్తాయి. మొత్తం 1500 బస్సులు మన ప్రాంతానికి వచ్చిన తర్వాత అన్ని రూట్లకు బస్సులు నడిపేటటువంటి అవకాశం మనకు ఏర్పడుతుంది. కాస్త సమయం పడుతుంది తప్ప వేరే ఉద్దేశం కాదు. మరో నెల లోపల మీకు తప్పనిసరిగా సమ్మక్క సారక్క అయిన తర్వాత మీరు అనుకున్నట్టు ఒక ట్రిప్ అదనంగా ఇంకో ట్రిప్, ఒక ట్రిప్ నడుస్తుంది కదా, ఒక ట్రిప్ నడుస్తున్నదని అదనంగా మరో ట్రిప్ వేయడానికి ఒప్పుకోవడం జరిగింది. మిగతా గతంలో లాగా బస్సు ట్రిప్పులు మనకి ఈ విధంగా నడపడానికి కోసం బస్సు మన కోసం ప్రత్యేకంగా పెట్టిస్తా. వారు అన్నట్టు కన్వీనర్ బస్సు కూడా సాధ్యాసాధ్యాలు పెట్టి కూడా చర్చించి అది కూడా మనం అమలు చేసుకునే కార్యక్రమం చేద్దామన్నమాట సందర్భంగా చెప్తూ పేదలకు 10 లక్షల ఆరోగ్యశ్రీ కార్డును కూడా మనం ఉచితం చేసుకున్నాం. అంతేకాకుండా ఇంకా కొన్ని గ్యారంటీలు ఉన్నాయి అమలు చేయడానికి కోసం మనం ముందుకు పోయే క్రమంలో అప్పుడే ఇంకెప్పుడు చేస్తారు ఇంకెప్పుడు చేస్తారు అని చెప్పిన మాటలు కూడా మీరు వింటున్నారు. గెలిచిండ్రు ఏమాయ గెలిచిండ్రు ఏమాయ అని అధికారం వచ్చినాం కానీ కుండల చేతి పెడితే ఏం లేదమ్మా. దేవరాజు గారు ఎందుకు పరిస్థితి చెప్తున్నా అంటే గెలిచి మేము అన్నాం ఆ రోజు ఇక్కడికి వచ్చిన తరపుడు మనం అన్నాం, కానీ తీరా చూస్తే మనము విడిపోయిన రోజు వేరుపడ్డ రోజు 16,000 కోట్ల నిలువతో బయటకు వచ్చినాం. తీరా ఇప్పుడు చూస్తే తల్లి 9.5 ఏళ్ళ తర్వాత 6,71,000 కోట్ల అప్పుతో ఉన్నాం. పరిస్థితి ఇబ్బందికరంగా ఉందని చెప్పి మీ అందరు కూడా ముందుగానే చెప్పి అగో అప్పు ఉందని వ్యయమైందని అనొచ్చు మీరు, అప్పు ఉందని తెలియజెప్పి మనం ఇంట్లో కొడుకు ఆగమాగం చేసి నాకు ఇది కావాలి అది కావాలంటే అరే మన పరిస్థితి ఇదిరా అని చెప్తే కొడుకు ఆగుతాడు లేదా? అట్లా కొంచెం ఆ తారతమ్యాల కోసం చెప్పే ప్రయత్నం తప్ప మరొకటి కాకుండా అవి చెబుతూనే ఉద్యోగులకు జీతాలు 1వ తారీఖు నుండి ఇవ్వగలిగినాం. మీరు అడగండి ఉద్యోగస్తున్నారు కదా, మొదటి నెల 7వ తారీఖు లోపల ఇచ్చినాం, తర్వాత మొన్నటి నెల 2వ తారీఖు లోపల ఇచ్చినాం. ఇప్పుడు పెన్షన్లు కూడా అదే విధంగా ప్రతి నెల ఇచ్చే ఏర్పాటు చేస్తున్నాం.